నిరసన దీక్ష కూర్చోవడం నిజంగా ఆ కుటుంబంలో ఉన్నటువంటి పట్టుదల చూస్తూ ఉంటే ఈ సమాజంలో ఇటువంటి దుర్మార్గులు, అంటే ఈ మహేంద్ర కంపెనీ లాంటి దుర్మార్గులు ఇటువంటి కుటుంబాలను ఎంతమంది రోడ్డు మీద ఇస్తారో. మరి ఈరోజు ఖచ్చితంగా ఆ మహేంద్ర షోరూమ్ని ఈ దేశంలో నిషేధించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఆ కుటుంబానికి తక్షణమే మరి ఆ ట్రాక్టర్ ఏదైతే బొలెరో తీసుకున్నాడో దాన్ని రిటర్న్ తీసుకొని కొత్తది ఇచ్చి మరి ఆ కుటుంబానికి నష్టపరిహారాన్ని కూడా ఖచ్చితంగా చెల్లించాలని వాళ్ళ పెద్ద ఎత్తున నడిగడ్డ జోగులాంబ గద్వాల జిల్లా నుంచి మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అన్ని ప్రజలు, అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు కూడా. ఇంకొకటి ముఖ్యంగా ఈ కంపెనీ యజమాన్యం పైన ఈ ఒలేదాసరికి సంబంధించినటువంటి వాళ్ళు కుటుంబాలు ఎవరైనా ఉంటే వాళ్ళు తక్షణమే ఈ యజమాని పైన SC ST atrocity case నమోదు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక దళితులకు సంబంధించినటువంటి కుటుంబాన్ని రోడ్డు మీద తీసినటువంటి దుర్మార్గుడు ఈ యజమాని, ఈ మహేంద్ర కంపెనీ యజమాని కాబట్టి ఆ యజమాని పైన ఇక్కడున్న ఈ సేల్స్ వాళ్ళ పైన ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో పోయి SC/ST atrocity case తక్షణమే కేటాయించాలి, బుక్ చేయాలి. ఎందుకంటే ఈ కుటుంబాన్ని రోడ్డు మీద తీసుకొచ్చేటట్టు చేసింది మహేంద్ర కంపెనీ యజమాని. మరి ఆ కంపెనీ యజమాని పైన ఖచ్చితంగా ఆ రకంగా కేసు పెట్టడం కూడా వీళ్ళు కుటుంబాలు ఒకరికొకరు చేయాలని చేస్తూ ఉన్నాం, చేస్తాం ఖచ్చితంగా. అదేవిధంగా ఈ జిల్లాలో ఉండి ఈ జిల్లాలో మీరు ఆదాయం తింటూ శ్రామిక వర్గాల నుంచి ఇవాళ లక్షల లక్షల రూపాయలు తీసుకొని మరి దాంట్లో ఉన్న లోపాలను చూసుకోకుండా, ఇన్సూరెన్స్ చేయకుండా, మరి లోపం ఉందని 10 రోజులకి నీ దగ్గరకు వస్తే నువ్వు లోపం లేదు, తిరగంగా తిరగంగా స్టీరింగ్ లూజ్ అవుతుందని అబద్ధపు మాటలు చెప్పి ఇవాళ ఆ లోపమే శాపమై ఇవాళ రోడ్డు మీదకి వచ్చింది ఈ కుటుంబం. మరి ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకుంటావో ఖచ్చితంగా చెప్పాలి యజమాని, మహేంద్ర యజమాని. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆ ఒలేదాసరి కుటుంబానికి సంబంధించినటువంటి ఎంత పోరాటానికైనా సిద్ధంగా ఉంటాం. ఖచ్చితంగా ఆ బాధితుడు భూషణకు న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో ఉన్న జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ గారు కూడా మరి ఇటువంటి కంపెనీలు ఎంతమందిని మోసం చేస్తాయో దాని మీద పర్యవేక్షించి ఇటువంటి కంపెనీలను, ఇటువంటి యజమాన్యం పైన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ గారు కూడా పర్యవేక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ వెహికల్ ఇన్స్పెక్టర్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా పర్యవేక్షించాలి. ఇవాళ అన్ని షోరూమ్ మహేంద్ర కానీ ఇంకా రకరకాల షోరూమ్లు ఉన్నాయి, హీరో హోండా షోరూమ్ కానీ ఇవన్నీ మరి ఇట్లా బడుగు బలహీన వర్గాలు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఏదో పుట్ట అంటే పొట్టకోటు కూటి కోసం బతుకుదామని బండ్లు కొనుక్కుంటే లక్షల లక్షలు పెట్టి దాదాపు 7 లక్షల రూపాయలు పాపం గాజులు అమ్ముకున్నటువంటి ఒక వ్యక్తి ఒక ఆదాయాన్ని పెంచుకుందామని ఆలోచన చేస్తే మరి ఆలోచనకు తగ్గ ఆలోచన ఆయన ఇవాళ రోడ్డు మీద తీసుకొచ్చేటట్టు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? మహేంద్ర షోరూమ్ యొక్క యజమానానికి నీ నిర్లక్ష్యము ఖచ్చితంగా విడనాడాలి. ఖచ్చితంగా 12వ రోజు అవుతుంది ఇవాళ వాళ్ళు మరి ఇవాళ నిరసన దీక్ష చేస్తూ మరి నిమ్మకు నీరెత్తి కనీసం బాధ్యుని పలకరించకుండా ఉన్నావంటే నువ్వు ఏ ధైర్యం పెట్టుకొని ఈ జిల్లాలో నీ కంపెనీ పెట్టుకున్నావు? చూస్తాం బిడ్డ, నీ ఎంత చూస్తాం. ఖచ్చితంగా నువ్వు మా జిల్లాలో బతుకుతూ మా జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల దగ్గర డబ్బులు తీసుకుంటూ మేము ఇచ్చిన డబ్బులతో నువ్వు ఇవాళ పెట్టుబడిదారులుగా మారి ఇవాళ మాకు జరిగిన అన్యాయాన్ని, ఒక దళితుడికి జరిగిన అన్యాయాన్ని పట్టించుకునకుండా ఇవాళ రోడ్డు మీద 12 రోజులు అయితే ధర్నా చేస్తూ ఉంటే కూడా నీకు సిగ్గు శరమ లేకుండా
ఎక్కడో ఢిల్లీలో అక్కడ ఉంటావా? ఖచ్చితంగా రప్పిస్తాం నిన్ను, నీ మెడలు వంచుతాం, నిన్ను విడిచిపెట్టే ప్రసక్తి లేదు. నీ మహేంద్ర కంపెనీ దేశం నిషేధించే విధంగా కూడా పోరాడతాం. బీసన్నకి న్యాయం జరగకపోతే గిన మాత్రం మొత్తం షట్టర్లు మూసేసి నీ సంగతి చూస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలు ఈ జిల్లాలో చాలా మంది పనిచేసుకుంటున్నారు. మరి మీరు వాళ్ళ పొట్టకూటిని కొట్టి వాళ్ళ రోడ్డు మీద తీసుకురావడం అనేది చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా కూడా ఒలియదాసరి కుటుంబానికి ఇంకా 12 రోజు కాదు 20 రోజులైనా ఇట్లా కూర్చుంటాం, చూస్తాం. నువ్వు ఉండాలో మేము ఉండాలో తెగేంత వరకు కూడా వదిలిపెట్టమని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తాను. జై.